ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో రాజకీయాలు ముదిరిపినాయి. ఏ విధంగా అంటే పీక్ లెవెల్కి వెళ్ళిపోయినాయి. మనం చూసాం కదా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నియమించినటువంటి ఉద్యోగుల్ని అప్రాక్సిమేట్గా నాలుగు వందల మందిని తొలగించాలని చెప్పేసి ఆ సంస్థ చైర్మన్, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి జీవీ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే వాళ్ళని తీయలేదు. ఉన్నతాధికారులు జీవీ రెడ్డి గారి ఆదేశాలని పక్కన పడేశారు. దీంతోనే ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి జీవీ రెడ్డి గారు ఇవాళ కొన్ని సంచలన నిర్ణయాలు కూడా తీసుకున్నాడు. ఇవాళ ఆయన ప్రెస్ మీట్ పెట్టినటువంటి జీవీ రెడ్డి గారు తాను బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఏం జరుగుతుందో కుండబద్దలు కూడా వేశాడు. ఏపీ ఫైబర్ నెట్కి డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ల ఆప్టికల్ కేబుల్ ఉంది, ఫైబర్ నెట్కి ప్రతిరోజు ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఐఏఎస్ ఆఫీసర్ దినేష్ కుమార్ ఆగస్టులో ఛార్జ్ తీసుకున్నాడు. ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక్కరోజు కూడా ఫైబర్ నెట్ మీద ఫోకస్ చేయలేదని చెప్పేసి జీవీ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్ మీద ఆరోపణలు కూడా చేశాడు. ఆయన గత అధికారులతో కుమ్మక్కయ్యాడా అన్న సందేహం కూడా వస్తుందని చెప్పేసి కూడా మాట్లాడాడు. తమ ప్రభుత్వం వచ్చాక ఫైబర్ నెట్కి ఒక్క రూపాయి కూడా రాలేదని చెప్పేసి కూడా తమ వైఫల్యాల్ని తను చెప్పుకోవడం కూడా జరిగింది. ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేదంట. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా విఫలమైందో జీవీ రెడ్డి గారు చాలా స్పష్టంగా తమ కూటమి పరిపాలన ఏ విధంగా ఉందో కూడా వివరించేశాడు. కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఒక్క కనెక్షన్ కూడా అవ్వలేదంట. దీనికి కారణమైనటువంటి ముగ్గురు అధికారులకు నోటీస్ పీరియడ్ ఇవ్వాలని చెప్పేసి జీవీ రెడ్డి గారు నిర్ణయించుకోవడం జరిగింది. Satyarama Bharadwaja chief technology officer, అదేవిధంగా Suresh business head, Shashank Haider Khan procurement and officer వీళ్ళ సేవలు ఫైబర్ నెట్కు అవసరం లేదని చెప్పేసి నిర్ణయించి వారిని తొలగిస్తున్నట్టు జీవీ రెడ్డి గారు ప్రకటించేయడం కూడా జరిగింది. తమ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఐఏఎస్ అధికారుల మీద హుకుం కూడా జారీ చేస్తున్నారు వీళ్ళు. గతంలో తొలగించిన వారిని ఇంతవరకు విధుల నుంచి టెర్మినేట్ చేయలేదు. కమిటీ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఆదేశాలు అమలు చేయడానికి అధికారులకు ఉన్న అభ్యంతరం ఏమిటి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించాడు. ఫైబర్ నెట్లో జీఎస్టీ సమస్య వచ్చింది. గత నెలలో తమకు మూడు వందల డెబ్బై ఏడు కోట్ల జరిమానా కూడా విధించారు. ఈ విషయం కూడా తనకు చెప్పలేదు అధికారులు. ఆయా సమస్యలకు కారణమైనటువంటి ఎండీ, ఈడీల మీద సిఐడి దర్యాప్తు కోరతామని చెప్పేసి అబ్బో నా స్వామిని అట్లే ఇరగదీసేసల్లే ఈరోజు. మరి దీని మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.